నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జేఎస్ శాస్త్రి గారు. నమస్కారం శాస్త్రి గారు.
నమస్కారం అమ్మ.
అయితే ఈ మధ్యన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈతి బాధలు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఎందుకు రా అని చెప్పి మాట్లాడుకున్నట్టయితే కనుక ఏమంటున్నారు, పితృదేవతలకి సరిగ్గా పూజించకపోయినా వాళ్ళకి చేయవలసినవి ఏవైతే పితృకార్యాలు ఉంటాయో అవి చేయకపోవడం వల్ల ఈ పితృదోషాలు అనేవి వస్తూ ఉంటాయి అని చెప్పేసి చాలా మంది గురువులు కూడా చెప్తూ వస్తున్నారు. అయితే ఇప్పుడు వచ్చే దక్షిణాయన పుణ్యకాలం అనేసి వస్తుంది కదా, ఆ రోజు పితృదేవతలకి మరీ ముఖ్యంగా చెయ్యాలి అని అంటూ ఉంటారు. స్వయం పాకం కానీ లేకపోతే ఎవరైతే చేస్తూ ఉంటారో కార్యాలన్నీ కూడా చెయ్యాలి అని అంటారు.
అవును
మరి దాని గురించి పూర్తి వివరణ, ఏ విధి విధానాలు ఆచరించాలి, ఎలా అసలు ఎవరికైనా సరే, ఇప్పుడు బ్రాహ్మణులు అంటే వాళ్ళ వాళ్ళ పీఠాలు అవి ఏవేవో ఉంటాయి కదా, అక్కడ వెళ్ళి చేసుకుంటూ ఉంటారు. మరి అలా లేని వాళ్ళు మామూలు వాళ్ళు కూడా స్వయం పాకం అనేది ఇస్తూ ఉంటారు కదా, దీని గురించి పూర్తి వివరణ, వాళ్ళకు ఉండే సందేహాలన్నీ నివృత్తి చేయండి.
అవును. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా దక్షిణాయన పుణ్యకాలం అనేది ప్రతి 6 నెలలకు ఒకసారి ఉత్తరాయణం దక్షిణాయన పుణ్యకాలాలు వస్తుంటాయమ్మా. ఈ దక్షిణాయన ఉత్తరాయణ పుణ్యకాలాల్లో ఏం చేయాలి అంటే దానం ధర్మం, మన శక్తి కొద్దీ దానము ధర్మం చేస్తే కనుక పితృదేవతలు ఉద్ధరిస్తారు. ఆ వంశానికి వాళ్ళు వాళ్ళ ఆశీస్సుల వల్ల నూతన గృహంగా ఇల్లు కట్టుకోవటం కానీ, లేకపోతేనా వాళ్లకు వంశం సంతానం లేకపోతే సంతానం ఇవ్వటం కానీ, ఇవన్నీ కూడా ఉత్తరోత్తరంగా చాలా ఇబ్బందులు లేకుండా ఆ ఇల్లు సుభిక్షంగా ఉంటుంది పితృదేవత అనుగ్రహంతో. ఈ పితృదేవతలు ఈ దక్షిణాయన పుణ్యకాలంలో ఏం చేయాలండి అని అంటే తీర్థ స్నానము, ఎక్కడైనా వెళ్ళి నదీ తీరంలో స్నానం చేసుకోవాలి. అవకాశం ఉన్న వాళ్ళు నదీ స్నానం చేసుకోవచ్చు. అవకాశం లేని వాళ్ళు ఇంట్లోనే గంగా గంగా అని ఒక 13 సార్లు చెప్పుకొని స్నానం చేసినా, తల మీద స్నానం చేసినా చాలు. ఎందుకు అంటే గంగా అనేటువంటిది అనుకోవడం సకల పాపాలు నివృత్తి చేసేది గంగాదేవి ఒకటే. అందుకని గంగాని మనం అక్కడికి వెళ్ళకపోయినా కూడా గంగాని ఒక 13 సార్లు స్మరణ చేసినా కూడా, ఆ గంగా తీర్థం చల్లుకున్నా కూడా మనకు ఆ యొక్క నదీ స్నాన ఫలితం కలుగుతుంది. ఇంట్లో నుంచి శక్తి లేని వారు, అశక్తులు, వయస్సులు, వయోవృద్ధులు, వాళ్ళంటే మిగతా శక్తి ఉన్నా లేని వాళ్ళు కొంతమంది వెళ్ళలేకపోతూ ఉంటారు. ఇటువంటి వాళ్ళందరికీ కూడా దక్షిణ పుణ్యకాలం ఏం చేయాలి ఇంట్లోనే అని అంటే చాలా సింపుల్గానమ్మా, ఆ రోజు ఏదైనా బ్రాహ్మడికి కానీ ఎవరికైనా కానీ తోచినటువంటి దక్షిణ అని లేదైనా ఆయన దగ్గర ఏది ఉంటే అది దానం చేయటం కానీ మంచిది. ఈ దక్షిణాయన పుణ్యకాలం ఏంటి అంటే ముఖ్యంగా సూర్యుడు తన యొక్క సంక్రమణ కర్కాటకానికి ఇస్తాడు. అంటే ఇక్కడి నుంచి కూడా కర్కాటకం నుంచి దక్షిణాయనంలో సంచరిస్తూ ఉంటాడు సూర్యనారాయణ స్వామి. ఈ యొక్క దక్షిణాయన పుణ్యకాలంలో ముఖ్యంగా ఎవరైనా కూడా నదీ స్నానం, దాన ధర్మాలే చెప్తారు. ఇంకా ఏవైనా ఉన్నాయా ఇవి కాకుండా అంటే విష్ణు ప్రీతికి విష్ణు దర్శనాలు చేసుకోమన్నారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడికి కానీ విష్ణుమూర్తి ఏ గుడికైనా పోవచ్చు.
అంటే దగ్గరలో ఉండే వెంకటేశ్వర స్వామి గుడి కానీ
విష్ణుమూర్తి. దాన్నే తమిళ సాంప్రదాయంలో ఆడి మాసం కూడా అంటారు దాన్ని. వాళ్ళు ఆడి మాసం అంటారు తమిళ సాంప్రదాయంలో. వాళ్ళు కూడా చాలా విధి విధానంగా చేస్తారు తమిళ సాంప్రదాయంలో కూడా. తమిళనాడు లాంటి క్షేత్రాలలో ఆడి మాసం చాలా విపరీతమైనటువంటి భక్తులు వెళ్తూ ఉంటారు దేవాలయాలకి. అంటే మనకు ఏం చెప్పారు శాస్త్రం కూడా, ధర్మశాస్త్రం ఏం చెబుతుందంటే ఈ యొక్క ఆషాఢ మాసంలో విష్ణుమూర్తి స్మరణ చేసిన, విష్ణుమూర్తికి ప్రీతిగా దానం చేసిన, విష్ణు క్షేత్ర దర్శనం చేసిన స్వామివారు తప్పనిసరిగా మోక్షగాని ఉత్తమ లోకాలు ఇస్తాడు అని చెప్పి మా ధర్మశాస్త్రం చెప్తుంది. అందుకని దక్షిణాయన పుణ్యకాలంలో చేసేవాళ్ళు ఏవైతే అమూల్యమైనటువంటి కాలాన్ని, ఈ పుణ్యకాలాన్ని మానుకోకుండా వాళ్ళ శక్తి కొలి దానం ధర్మం ఏదైనా చేసినా, ముఖ్యంగా దానం ధర్మం అంటే గొడుగు ఇవ్వమన్నారు. ఇక్కడ గొడుగు ఇస్తే కనుక వర్షాకాలం గొడుగు వాడుకుంటారు కాబట్టి గొడుగును ఇవ్వమన్నారు దానం కింద. లేదా వస్త్రాలు కానీ, కంబళి కానీ, కంబళి అంటే చలి పుడుతుంటుంది కదా, కంబళి కానీ అటువంటి దానం చేయాలి. లేకపోతే ఇప్పుడంటే కంబళి ఎవరు కప్పుకోవట్లేదు, ఏదన్నా దానికి బ్లాంకెట్ లాగా ఉంటాయి కదమ్మా, అట్లాంటి
వెచ్చగా ఉండేలాగా.
స్వెటర్స్ కానీ అట్లాంటివి లేని వాళ్ళకి కనుక ఇస్తే, దానం ధర్మం చేస్తే సంతోషంగా ఆ చల్లని ఆశీస్సుల వల్ల మన పితృదేవత అనుగ్రహం కలిగి మనకు కూడా అంతా మంచి కలుగుతుంది. ఈ పితృదోషాలు అని చెప్పి మీరు అన్నారు, మీరు దాని గురించి చెప్పుకుందాం ఇప్పుడు. ఈ పితృదోషాలు అంటే ఏంటంటే అని 3 తరాలు పైబడినటువంటి పితృదోషాలు. అంటే మనకన్నా 3 తరాలు పైబడిన వాళ్ళు ఎవరైతే పితృదేవతలు ఉంటారో వాళ్ళకి సరైన రీతిలో సేవ చేయకపోయినా, సరైన రీతిలో మన వాళ్ళు చూసుకోకపోయినా, వాళ్ళని నిందించినా, మాకేమిచ్చారని తర్వాత తరం వాళ్ళు నిందాస్తుతి అంటారు దాన్ని.
మనసు కష్టపెట్టినా కానీ.
అంటే నిందలు మోపడం, విపరీతమైన నిందలు మోపడం. అందుకని తల్లిదండ్రుల అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. ఈ తల్లిదండ్రుల అనుగ్రహం ఇంకా మీకు ఇంకా విషయం చెప్పాలంటే పండరీపురంలో పాండురంగడు కూడా ఇదే విధంగా మనకు తల్లిదండ్రులు సేవ చేసుకోవటం వల్లనే తర్వాత కాలంలో పాండురంగడు అనుగ్రహం, విష్ణుమూర్తి అనుగ్రహం కలిగింది. కాబట్టి తల్లిదండ్రుల సేవాభాగ్యం అనేది ఈ ఆషాఢ మాసంలో చాలా విశేషంగా చేయమన్నారు. ఎందుకంటే చాలా అపూర్వమైనటువంటి ఘట్టాలు ఈ ఆషాఢ మాసంలో కూడా మనకు వచ్చేవి. గురు పౌర్ణిమ కానీ ఇవన్నీ కూడా పితృదేవతానుగ్రహం, పెద్దలే గురువులుగా భావించేయమన్నారు. వాళ్ళనే మనకు సాక్షాత్తు దేవత పార్వతీ పరమేశ్వరుగా భావం చేయమన్నారు. అది ఈ ఆషాఢ మాసంలో ఉండేటువంటి దక్షిణాయన పుణ్యకాలంలో చేయాల్సినటువంటి విధి విధానాలు ఏమైతే ఉన్నాయో మన శక్తి కొలి దానం ధర్మం. అంటే దానం కొద్ది బిడ్డ అని అంటారు.
అవును.
ఎంత దానం చేస్తే అంత అనుగ్రహం ఆ యొక్క సంతానానికి కలుగుతుంది.
ఓకే.
అందుకని మన శక్తి మేర ఎంతవరకు చేయగలుగుతాం అంతవరకు చేయొచ్చు. అంతేగాని మితిమీరంగా మా దగ్గర ఉన్నాయని అహంకారంతో కూడా చేయకూడదు. భక్తిగా చేయమన్నారు దానం ధర్మం. అది కూడా ఎవరైతే చెప్పాను కదన్నా, ఎవరికైతే కూడా గొడుగు అక్కడ పరిస్థితిలో అవసరం ఉంటుందో వాళ్ళకే అపాత్రాదానం అంటారు దాన్ని.
అవసరం ఉంటుందో మళ్ళీ ఎవరికంటే వాళ్ళకి ఇస్తే ఆ పాత్రదానం అవుతుంది.
అందుకని ఎవరికైతే అవకాశం ఉండే వాళ్ళు వాడుకుంటూ వినియోగిస్తుంటారో ఆ పదార్థాలని, గొడుగు కానీ, కర్ర కానీ, లేకపోతే మన విసనకర్ర కానీ అయితే ఇప్పటి కాలంలో విసనకర్రలు అవన్నీ ఇవ్వటం లేదండి. ఏదో ఫ్యాన్లు అయ్యి బ్యాటరీ ఫ్యాన్లు అయ్యి వస్తున్నాయి కదండి, అట్లాంటివి ఇచ్చినా కూడా వాళ్ళ తృప్తిదేవత అనుగ్రహం కలుగుతుంది. ఫ్యాన్లు కానీ అంటే ఇప్పుడు అంటే ఎలక్ట్రానిక్ సామాన్లు ఎక్కువైపోయినాయి, వాళ్ళ కాలం టెక్నాలజీ పెరిగింది కాబట్టి అలా ఇచ్చినా కూడా సౌకర్యవంతంగా ఉంటాయి.
వాళ్ళు వాడుకునే విధంగా ఉండాలి కదా ఏది ఇచ్చినా కానీ.
ఏది ఇచ్చినా దానం ధర్మం చేస్తే వాడుకునే విధానంగా ఉంటే వాళ్ళు వాడుకోవడంతో వాళ్ళు తృప్తి చెందడం వల్ల పితృదేవత అనుగ్రహం కలుగుతుంది. ఇది పితృదోష నివారణలో సింపుల్గా ఒక remedy ఇది.
రైట్, ధన్యవాదాలండి.